Hello friends, నమస్కారం. ఈరోజు మనం Intermediate 2nd year Geography భాగంగా మొదటి లెసన్ మానవ భూగోళ శాస్త్రం నిర్వచనం పరిధి, human geography definition and scope గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మానవ భూగోళ శాస్త్రాన్ని డాష్ శాస్త్రంగా కూడా పరిగణిస్తారు. భౌతిక భూగోళ శాస్త్రంగా లేదా ప్రకృతి శాస్త్రంగా, సామాజిక శాస్త్రంగా. భూస్వరూపాలు, వాతావరణం, మృత్తికలు మొదలైన అంశాలను అధ్యయనం చేస్తున్నప్పుడు భూగోళ శాస్త్రాన్ని డాష్ శాస్త్రంగా పరిగణిస్తారు. భౌతిక శాస్త్రం లేదా ప్రకృతి శాస్త్రం. భాష, ఆచారాలు, మానవ వృత్తులు వంటి సాంస్కృతిక అంశాలను అధ్యయనం చేస్తున్నప్పుడు భూగోళ శాస్త్రాన్ని డాష్ శాస్త్రంగా పరిగణిస్తారు. సామాజిక శాస్త్రం. విషయాత్మక అధ్యయన పద్ధతిలో పరిశీలించే అంశాలు ఏవి? భూస్వరూపం, వాతావరణం, నీరు లాంటి భౌతిక విషయాలు, జనాభా, ఆవాసాలు, మానవ వృత్తులు లాంటి సాంస్కృతిక విషయాలు. ప్రాంతీయ అధ్యయన పద్ధతిలో పరిశీలించే అంశాలు ఏవి? ఏదైనా ఒక ప్రాంతంలోని భౌతిక, సాంస్కృతిక అంశాలు. ఒక ప్రాంతం ప్రత్యేకతను నొక్కి వక్కాణించడానికి ఉపయోగించే పద్ధతి వర్ణనాత్మక పద్ధతి. మానవ కార్యకలాపాల విస్తరణను విశదీకరించడానికి భూగోళ శాస్త్రవేత్తలు అభివృద్ధి పరిచిన మౌలిక సిద్ధాంతాలు, శాస్త్రీయ విధానాలను గుర్తించడానికి ప్రాముఖ్యతను ఇచ్చే పద్ధతి నియతమైన పద్ధతి. భూగోళ శాస్త్రానికి చాలా నిర్వచనాలు ఉన్నా చాలా మందికి ఆమోదయోగ్యమైన నిర్వచనాన్ని ఇచ్చిన శాస్త్రవేత్త రిచర్డ్ హార్డ్షోన్. 1959లో రిచర్డ్ హార్డ్షోన్ రచించిన పుస్తకం ఏది? Perspectives on nature of geography. Richard Hartshorne అనే శాస్త్రవేత్త 1959లో తన పుస్తకమైన పర్స్పెక్టివ్స్ ఆన్ నేచర్ ఆఫ్ జియోగ్రఫీలో భూగోళ శాస్త్రానికి ఇచ్చిన నిర్వచనం అస్థిర స్వభావ లక్షణం గల భూతలానికి ఖచ్చితమైన, క్రమబద్ధమైన, సహేతుకమైన వర్ణన వివరణ సమకూర్చడమే భూగోళ శాస్త్రజ్ఞుల ఉద్దేశం. నిరంతరం మారుతున్న మనిషి ప్రకృతి అన్యోన్య చర్య వల్ల ఏర్పడే సాంస్కృతిక దృగ్విషయాల ఉనికి, విస్తరణ అంశాల గురించి అధ్యయనం చేసే శాస్త్రం మానవ భూగోళ శాస్త్రం. 1956లో ఎల్స్వర్త్ హంటింగ్టన్ మాటలలో మానవ భూగోళ శాస్త్రానికి ఇచ్చిన నిర్వచనం మానవ భూగోళ శాస్త్రం భౌతిక పరిస్థితులను, భౌతిక పర్యావరణానికి మానవ ప్రతిస్పందనను అధ్యయనం చేస్తుంది.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియోలు అయితే చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఒక ప్రాంత చరిత్ర పైన ఆ ప్రాంతం చూపే ప్రభావానికి తమ అధ్యయనాలలో ప్రాముఖ్యతనిచ్చిన ప్రాచీన విద్వాంసులు అరిస్టాటిల్, బకల్, హంబోల్ట్, రిట్టర్. మానవ కార్యకలాపాలపై భౌతిక పర్యావరణం ప్రభావానికి తమ అధ్యయనాలలో ప్రాముఖ్యతను ఇచ్చిన వారు రట్జెల్, సెంపుల్. ఆధునిక భూగోళ శాస్త్ర పితామహులు ఎవరు? హంబోల్ట్, రట్జెల్. ఆధునిక మానవ భూగోళ శాస్త్రానికి పితామహుడుగా పేరుగాంచిన జర్మన్ భూగోళ శాస్త్రవేత్త ఎవరు? ఫ్రియేడ్ రిచ్ రట్జెల్. ఆధునిక మానవ భూగోళ శాస్త్రానికి పితామహుడైన ఫ్రియేడ్ రిచ్ రట్జెల్ ఏ దేశ భూగోళ శాస్త్రవేత్త? జర్మన్. ఆధునిక మానవ భూగోళ శాస్త్రానికి పితామహుడైన ఫ్రియేడ్ రిచ్ రట్జెల్ మానవ భూగోళ శాస్త్రానికి ఇచ్చిన నిర్వచనం భూతలానికి మానవ సంఘాలకు మధ్య ఉన్న అనుబంధాన్ని గురించిన సంయోజక అధ్యయనమే మానవ భూగోళ శాస్త్రం. రట్జెల్ శిష్యురాలైన అమెరికా దేశ భూగోళ శాస్త్రవేత్త ఎలెన్ సి సెంపుల్ మాటలలో మానవ భూగోళ శాస్త్రం అనగా అవిశ్రామ మానవుడు అస్థిర భూమి మధ్య నిరంతరం మారుతున్న అనుబంధాన్ని గురించి అధ్యయనం చేసేది మానవ భూగోళ శాస్త్రం. జీన్ బ్రున్హెస్ అనే ఫ్రెంచ్ భూగోళ శాస్త్రవేత్త నిర్వచనం ప్రకారం మానవ భూగోళ శాస్త్రం అనగా సకల భూతల దృగ్విషయాల వలె అస్థిరమైన మానవ దృగ్విషయాల పురోగమన తిరోగమన పరిణామము గురించి అధ్యయనం చేసేది. మానవ భూగోళ శాస్త్రంలోని ప్రధాన విభాగాలు ఏవి? సాంస్కృతిక భూగోళ శాస్త్రం, ఆర్థిక భూగోళ శాస్త్రం, చారిత్రక భూగోళ శాస్త్రం, రాజనీతి భూగోళ శాస్త్రం, ప్రాంతీయ భూగోళ శాస్త్రం, సామాజిక భూగోళ శాస్త్రం, పట్టణ భూగోళ శాస్త్రం, వైద్య భూగోళ శాస్త్రం, పరిపాలనా భూగోళ శాస్త్రం, జెండర్ లేదా లింగ భూగోళ శాస్త్రం మొదలైనవి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలామంది కోచింగ్ తీసుకుని వేలకు వేలు ఖర్చు పెడుతున్నారు. మీరు ఒక్క లైక్ ఇచ్చినారంటే నన్ను సపోర్ట్ చేసినట్టు అవుతుంది.
భూగోళ శాస్త్రం వల్ల మానవ భూగోళ శాస్త్రం మూడు అంశాలలో నిర్మితమైంది. ఆ మూడు అంశాలు ఏవి? 1 జనాభా స్థలీయ విశ్లేషణ, 2 మానవ జీవావరణ వ్యవస్థ విశ్లేషణ, 3 ప్రాంతీయ సంశ్లేషణ. ఈ మూడు విషయాలను ప్రాంత విషయపరంగా అంటే ప్రాంతపరంగా ప్రపంచ స్థాయి నుండి ఒక చిన్న గ్రామం స్థాయి వరకు, విషయపరంగా విశాల అంశమైన ఆర్థిక భూగోళ శాస్త్రం నుంచి మరీ చిన్న విషయమైన ఒక చిన్న పరిశ్రమ వరకు అధ్యయనం చేయడం జరుగుతుంది. ఫిన్స్ త్రివార్త అనే ప్రముఖ భూగోళ శాస్త్రవేత్తలు 1949లో మానవ భూగోళ శాస్త్ర విషయాన్ని రెండు భాగాలుగా విభజించారు. అవి 1 భౌతిక లేక ప్రాకృతిక పర్యావరణం, భూ స్వరూపాలు, వాతావరణం, భూతల వనరులు ఇందులో ఉంటాయి. 2 సాంస్కృతిక లేక మానవ నిర్మిత పర్యావరణం, ఇందులో జనాభా, గృహాలు, ఆవాసాలు, ఉత్పత్తి అనేటివి ఉంటాయి. ఎల్స్వర్త్ హంటింగ్టన్ అభిప్రాయం ప్రకారం మానవ భూగోళ శాస్త్ర విషయం అనగా భూతల భౌతిక పరిస్థితులు, వాటికి అనుగుణంగా మానవ ప్రతిచర్యలే మానవ భూగోళ శాస్త్ర విషయం. ఇందులో భౌతిక పరిస్థితులు అంటే భూమి ఒక మూలంగా ఉన్న పరిస్థితులు, భూస్వరూపాలు, జలాశయాలు, మృత్తికలు, ఖనిజాలు, వాతావరణం. మానవ ప్రతిచర్యలు అంటే ఆహారం, నీరు, వస్త్రాలు, నివాస స్థలం, పనిముట్లు, ప్రయాణ సాధనాలు, వేట, రాజకీయాలు మొదలైనవన్నీ ఇందులో ఉంటాయి. ప్రిన్సిపల్స్ ఆఫ్ హ్యూమన్ జియోగ్రఫీ అనే పుస్తకం రచించిన వారు Vidal de la Blache. Vidal de la Blache principles of human geography అనే పుస్తకంలో విషయం ఎన్ని విస్తరణలుగా చూపబడింది? 3. Vidal de la Blache principles of human geography అనే పుస్తకంలో విషయం 3 విస్తరణలుగా చూపబడింది. అవి 1 ప్రపంచవ్యాప్త జనాభా ఆవాసాల విస్తరణ, 2 నాగరికత అంశాలు, నాగరికత రకాలు విస్తరణ, 3 వివిధ రవాణా వ్యవస్థల అభివృద్ధి విస్తరణ.
జీన్ బ్రున్హెస్ రచించిన Human Geography: an attempt at a positive classification, principles and examples అనే పుస్తకంలో విషయం 3 ప్రధాన వర్గాలుగా 6 ఉపవర్గాలుగా చూపబడింది. అవి: వర్గం 1లో భూమిని అనుత్పాదక కార్యక్రమాలను ఆక్రమించే వర్గం. ఇందులో 2 ఉపవర్గాలున్నాయి: గృహాలు, రహదారులు. వర్గం 2లో జంతు వృక్ష ప్రపంచాలను లోబరుచుకున్న రంగాలు. ఇందులో 2 వర్గాలున్నాయి: మొక్కల పెంపకం, పాలన. ఈ రెండు కూడా ఉపవర్గాలు. వర్గం 3లో భూమిని విధ్వంసక ఆక్రమణలకు పాల్పడిన రంగాలు. ఇందులో కూడా 2 ఉపవర్గాలున్నాయి: వృక్ష జంతు సంపద నిర్మూలన, ఖనిజ సంపద వెలికితీత. బ్రున్హెస్ పుస్తకంలో విషయం ఎన్ని ప్రధాన వర్గాలుగా ఉపవర్గాలుగా చూపబడింది? 3 ప్రధాన వర్గాలుగా, 6 ఉపవర్గాలుగా. ఇంట్రడక్షన్ టు హ్యూమన్ జియోగ్రఫీ అనే పుస్తకాన్ని 1994లో ప్రచురించిన వారు జేమ్స్ రూబెన్స్టీన్. జేమ్స్ రూబెన్స్టీన్ 1994లో ప్రచురించిన ఇంట్రడక్షన్ టు హ్యూమన్ జియోగ్రఫీ అనే పుస్తకంలో విషయాలు ఎన్ని విధాలుగా ఉన్నాయి? 12 విధాలు. ఆ 12 విధాలు ఇక్కడ మనం చూడవచ్చు. 1 భూగోళ శాస్త్ర సాధారణ పరికల్పనలు, 2 జనాభా, 3 వలసలు, 4 భాష, 5 మతం, 6 భూతలంపై ఉన్న సామాజిక అలవాట్లు, 7 రాజనీతి భూగోళ శాస్త్రం, 8 ఆర్థిక అభివృద్ధి, 9 వ్యవసాయం, 10 పరిశ్రమలు, 11 ఆవాసాలు, 12 వనరులు సమస్యలు. మానవ భూగోళ శాస్త్రం ముఖ్యమైన అధ్యయన పద్ధతులు ఏవి? 1 నియతవాదం, 2 పాజిబిలిజం, 3 నూతన నియతవాదం, 4 ప్రవర్తనవాదం, 5 మానవతావాదం, 6 సంక్షేమవాదం. నియతివాదానికి ఆద్యుడు ఫ్రియడ్రిచ్ రట్జెల్. నియతివాదం ప్రకారం మానవ పర్యావరణ సంబంధాలను నిర్దేశించే అంశాలు ఏవి? ఒక సామాజిక వర్గం లేదా దేశం చరిత్ర, సంస్కృతి, జీవన విధానం, అభివృద్ధి చెందిన స్థాయి, పర్యావరణ భౌతిక అంశాలు. భౌతిక అంశాలంటే ఇక్కడ భూస్వరూపాలు, వాతావరణం, నదీ వ్యవస్థ, జీవ సంపద.
నియతివాదానికి ప్రేరణనిచ్చిన సిద్ధాంతం ఏది? జీవ పరిణామ సిద్ధాంతం. దీన్ని డార్విన్ సిద్ధాంతం అని కూడా అంటారు. నియతి వాదాన్ని సమర్థించిన ఇతర ముఖ్య శాస్త్రవేత్తలు ఎవరు? Ellen Semple, Huntington, Davis, Bowen, Bauman, Geddes, H Tylor. ఈ అధ్యయన పద్ధతిని అనుసరించి ప్రకృతి మానవునికి అవకాశాలు కల్పిస్తుంది. పాజిబిలిజం. ఒక సాంస్కృతిక సమాజం విజ్ఞానం, సాంకేతిక పరిజ్ఞానం పెరిగే కొద్దీ ప్రకృతి ప్రసాదించిన అవకాశాల సంఖ్య కూడా పెరుగుతూ పోతుందనే వాదానికి పాజిబిలిజం అని నామకరణం చేసిన శాస్త్రవేత్త ఎవరు? ఫబ్ వ్రే. పాజిబిలిజం వాదనను సమర్థించిన వారిలో అతి ముఖ్యమైన శాస్త్రవేత్త ఎవరు? వెడల్ డి లాప్లాస్. పాజిబిలిజం వాదనను సమర్థించిన వారిలో ఇతర ముఖ్య శాస్త్రవేత్తలు జీన్ బ్రున్హేస్, బరో, సాయర్. నూతన నియతివాదం ప్రకారం ఒక దేశం అనుసరించవలసిన అతి శ్రేష్టమైన ఆర్థిక ప్రణాళికను చాలా వరకు ప్రకృతి నిర్ధారిస్తుంది. అందులో ఉండే అతి శ్రేష్టమైన ప్రణాళికను ఎన్నుకొని అనుసరించవలసిన విజ్ఞత మనిషి ప్రదర్శించాలి. 1920లలో నూతన నియతివాద అధ్యయన పద్ధతిని సమర్థించిన వాడు గ్రిఫిత్ టైలర్. మానవ ప్రకృతి అనుబంధాన్ని విశ్లేషించడానికి మనస్తత్వ తత్వవేత్తలు అనుసరించే అధ్యయన పద్ధతి ప్రవర్తనావాదం. ప్రవర్తనావాదంను భూగోళ శాస్త్రంలో ఎప్పుడు ప్రవేశపెట్టారు? 1960లలో. పాజిటివిజం వాదానికి ప్రతిక్రియగా పుట్టిన వాదం ప్రవర్తనావాదం. ప్రవర్తనవాదం సారాంశం ఏమిటి? మానవులకు ఎదురైన పర్యావరణం వారి ప్రవర్తనను మారుస్తుంది. ప్రవర్తనవాదంను సమర్థించే వారిలో ముఖ్యులు వూల్ఫెట్, కిర్క్, బౌల్టింగ్, ఫోర్టియస్. మానవతావాదాన్ని గట్టిగా సమర్థించిన వాడు వై ఫు టువాన్. మానవతావాదాన్ని సమర్థించిన ఆద్యులలో ఇతను కూడా ముఖ్యుడు, కిర్క్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. 1976లో మానవ భూగోళ శాస్త్రం హ్యూమనిస్టిక్ జియోగ్రఫీ అనే పదాన్ని ప్రథమంగా ఉపయోగించిన వాడు వై ఫు టువాన్. పెట్టుబడిదారీ వ్యవస్థ కారణంగా ప్రాంతాలు, దేశాలు, సామాజిక వర్గాల మధ్య వ్యత్యాసాలు ఈ అధ్యయన పద్ధతికి దారితీశాయి. సంక్షేమవాద అధ్యయన పద్ధతికి. సంక్షేమవాదాన్ని సమర్థించే వారిలో ముఖ్యులు ఎవరు? DM Smith, David Harvey. సంక్షేమవాదం ఇతర రూపాలు ఏవి? మార్క్సిస్ట్ భూగోళ శాస్త్రం, రాడికల్ భూగోళ శాస్త్రం. సంక్షేమవాదం దృష్టి సారించే అంశాలు పేదరికం, అభివృద్ధిలో ప్రాంతీయ అసమానతలు, మురికివాడలు, లేమి వంటి అంశాలు.
హలో ఫ్రెండ్స్, నమస్కారం. డిఎస్సికి మనం ఏ బుక్స్ చదవాలి అనే ప్రశ్నకు నిపుణులు చెప్పేటటువంటి మాట అకాడమీ బుక్స్ చదవాలి. అలాగే డిఎస్సిలో విజయం సాధించినటువంటి టీచర్స్ని అడిగినా కూడా వారు చెప్పేటటువంటి మాట కూడా డిఎస్సికి మనము అకాడమీ బుక్స్ చదవాలి అని అంటుంటారు. అటువంటి అకాడమీ బుక్స్ని ఆధారం చేసుకుని ఏపీలో ఎక్కడా లేని విధంగా టెట్, డిఎస్సి, ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ సోషల్ కంటెంట్కి సంబంధించి 6th class, 7th class, 8th class new academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశీలించి పరిశోధించి బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. అలాగే 9th class, 10th class new academy బుక్స్తో పాటు ఓల్డ్ అకాడమీ టెక్స్ట్ బుక్ అంటే 10th class old academy text బుక్లో బిట్ వచ్చే అవకాశం ఉన్నటువంటి ప్రతి లైన్ని పరిశీలించి మేము బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. 6th class, 7th class, 8th class book 1గా రూపొందించడం జరిగింది. అలాగే 9th class, 10th class new academy బుక్స్తో పాటు 10th class old academy text బుక్లో ఉన్నటువంటి బిట్స్ని మేము బిట్ బ్యాంక్గా రూపొందించడం జరిగింది. బుక్ 1 అంటే 6th class, 7th class, 8th class total bits ఉన్నటువంటి బిట్ బ్యాంక్ 300 రూపాయలు. అలాగే 9th class, 10th class new academy బుక్స్లో ఉన్నటువంటి బిట్స్తో పాటు ఓల్డ్ అకాడమీ బుక్లో ఉన్నటువంటి బిట్స్ కూడా మేము బుక్ 2గా రిలీజ్ చేయడం జరిగింది. బుక్ 2 400 రూపాయలు, బుక్ 1, బుక్ 2 రెండు కలిపి 700 రూపాయలు. మీకు కావాల్సిన వారు 9966466776కి లేదా 9885085212కి కాల్ చేసినట్లయితే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. పోస్టల్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి.
మీరు ఈ బుక్స్లో ఉన్నటువంటి వీడియోస్ చూడాలనుకుంటే Kabeer Isha Spoken English YouTube ఛానల్లో చూడవచ్చు. మీరు బుక్స్ని కొనాలనుకుంటే Kabeer Isha Spoken English ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ చూసిన తర్వాత కూడా కొనవచ్చు. అలాగే ఇంటర్మీడియట్కి సంబంధించి వీడియోస్ రిలీజ్ చేస్తున్నాము, మీరు ఛానల్లో చూడవచ్చు. అంటే Kabeer Isha Spoken English ఛానల్లో ఇంటర్మీడియట్ సోషల్ కంటెంట్కి సంబంధించి కూడా మేము వీడియోస్ పెడుతున్నాము, చూడవచ్చు. చూసిన తర్వాత మీరు ఈ బుక్స్ కొనాలనుకుంటే కొనవచ్చు.